రైతులు వీళ్ళంతా ఈ కార్యక్రమాలు పెడతారు, బుర్రకథలని హరికథలని ఇవన్నీ పెడుతూ ఉంటారు.
ఆ!
అట్లాగే ఆ రోజు బుర్రకథలు ఏవో పెట్టారట, ఆయన చూస్తూ ఉన్నట. మరి రాత్రి భిక్ష ఆయన భోజనం చేయాలి కదా. మరి ఆ ఊళ్ళో బ్రాహ్మణులు లేరు, మా తాతగారు వాళ్ళు ఒక్కళ్ళే. వాళ్ళ ఇంటికి వెళ్ళి, అయ్యా జమీందారులు బ్రాహ్మణులు వచ్చారు, వారు రోజు ఇక్కడే ఉంటారు కాబట్టి మీరు వారికి కాస్త ఏమన్నా ఆహారం మీరు వండి పెట్టాల్సింది అంటారు అన్నట. సరే చెప్పేసి ఆయన ఆ రోజు వాళ్ళ ఇంట్లో ఆయన వంట చేసి ఆ జమీందారు గారు పంపించాట. ఆ భోజనం చేయించాట. ఆయన పడుకోవడానికి మంచము పరుపు దిండు అని పంపించాట. ఆ రోజు దాని మీద పడుకుని పొద్దున్న వెళ్ళిపోతున్నట్టు. ఆయన వెళ్ళిపోతూ వసూలు ఆయన వచ్చినా వెళ్ళిపోతూ రాత్రి నాకు భోజనం వసతి ఏర్పాటు చేశారు కదా, ఎవరు పెట్టారు ఏంటి, చాలా శుచిగా శుభ్రంగా ఉందంటే వాళ్ళ అంతర్వేది పంతులు గారండి బ్రాహ్మణులు ఆయన, వాడు అక్కడ దేవస్థానం ఉంది గుళ్ళో పూజ చేసుకుంటూ ఉంటాడు. ఆయన ఎముక చేతికి ఎముక లేదంట. ఎముక లేదంటే దాన ధర్మాలు వచ్చినప్పుడు ఎవరికి ఎవరు లేదంటాడు, లేదని పెట్ట లేదన్నాడు. అంటే అప్పుడు ఆయన ఏమనిపించిందో ఏమో 473 ఎకరం మాన్యం మొత్తం ఆయన కింద రాసి ఇచ్చేసట. 473 ఎకరం ఇచ్చేసి మీ బ్రాహ్మణ అగ్రహారం మొత్తం అంతా అగ్రహారం కింద ఉండేది కనుక ఆయన రాసిచ్చేసట.
ఆ!
రాసిచ్చిన దాంట్లో ఈ తొలకర్లు ఈ సాగు చేసే టైంలో ఒక ఎకరం సాగు చేసుకుంటున్నాడు ఆయన రైతుని పెట్టించి. రైతు పెట్టి సాగు చేస్తుంటే భూగర్భంలో అరక దున్నుతుంటే నాగల చోళ కోసుకుంటుంది కదా చోళ అటు దున్నికెళ్ళేది, అది స్వామివారి వస్త్రఫలాన్ని తగిలిందట.
ఇక్కడ.
ఇక్కడ తగిలింది. అక్కడ మీకు ఆటి ఆటి దాకా
ఆర్టిన్.
ఇక్కడ ఉంది కదమ్మా, ఉందా?
హార్ట్.
కిందంత ముక్క పోయి ఉంటుంది అక్కడ విగ్రహానికి తగిలి లోపల తొట్టుకొని వెళ్ళి దున్నుతుంది.
ఆ!
వాళ్ళు భూమిలో ఉన్నాడు మనకు తెలియదు కదా. తగిలి ఆ భూమిలోంచి నెత్తురు పైకి చిమ్ముతుంది.
ఆ!
నీళ్ళ పైపు నీళ్ళు పట్టుకుని ఉంటే పైపు బెద్దం పడితే ఎట్లా ఉంటుంది, చిమ్మదు, అటు చిమ్ముతున్నట. ఈ అరక దున్నే రైతులు శిలల్లాగా నిలిచి బిగిసిపోయారట, ఇట్లా చలనం లేకుండా ఉన్నారట.
ఆ! ఆ!
ఈ ఎద్దలు నురుగులు కక్కుని గిలగిల కొట్టుకుని పడిపోయినాయట రక్తం గారి. ఈ ఏటకల్లా
ఆ!
ఆ ఏటక ఆ మొక్క పోయిన తర్వాత తెలిసింది మనకి, అదేం తెలియదు కదా. రైతులు పడిపోయినాయి, ఎద్దలేమో గిలగిల కొట్టుకొని పడిపోయినాయి. పక్కన ఇంకా అరగదున్న రైతులు ఉన్నారుగా, ఇవన్నీ చూసి వాళ్ళకి ఆశ్చర్యం ఇంకా. ఏదో ఏనుగు బాలం పరిగెత్తుకెళ్ళి, పంతులు గారు మీ చేను అరక దున్నుతుంటే రైతులు ఎట్లయిపోయారు, ఎద్దలు పడిపోయినాయి, మాకు అర్థం కావట్లేదు, ఆ భూమిలోంచి నెత్తురు పైకి చిమ్ముతున్నది.
ఆ! ఆ!
ఇదేంటారు నాయన చిమ్మడం ఏంటి ఏంటి, నన్ను క్షుద్రశక్తి లాంటివి ఏమన్నా భూమిలో ఉన్నాయి ఏంటని దవదవ ఇంట్లోకి వెళ్ళి ఆయన చేసి ఆయన ఆంజనేయ పూజ చేసుకుంటాడు ఇంట్లో.
ఆ!
వెళ్ళి ఆ మంత్రాక్షంతలు తీసుకొని ఇక్కడికి వచ్చాట. ఇంకా నెత్తురు చిమ్ముతూనే ఉంది, సన్న దార జల్లు కొడుతున్నట్టుగా.
ఆ!
అప్పుడు ఆయన ఇష్టదైవమైనటువంటి ఆంజనేయ స్వామి స్మరించుకొని, స్వామి ఏంటి స్వామి ఇక్కడ ఇలాంటి ఏం శక్తులు లాంటి దుష్టశక్తులు ఉన్నాయా ఏంటి, ఎందువల్ల జరుగుతుంది చెప్పి అక్షంతలు అట్లా చల్లాడంట. అప్పుడు రక్తం ఆగిపోయిందట. స్వామి ఒంటి మీదకి వచ్చి, నేను త్రేతాయుగం నుంచి ఈ భూమిలో నిక్షిప్తమై ఉన్నాను, అంటే రాముల గారి కాలం నుంచి నేను ఈ భూగర్భంలో ఉండిపోయా, ఈరోజు వీళ్ళు నన్ను గాయపరిచారు, వీళ్ళెవరో నన్ను గాయపరిచారు, అందుకని ఈ నీళ్లకు బిగుసుకుపోవటం, ఎద్దులు జరగటం, ఈ నెత్తురు పైకి జమ్మటం జరిగింది, నన్ను గాయపరిచారు కాబట్టి జరిగింది అంటాడు. స్వామి మీరు ఎవరు మీరంటే నేను వీరాంజనేయ స్వామి నాను. స్వామి మీరు భూగర్భంలో ఉన్నారు, మరి మీరు చూడలేదు, మాకు తెలియదు కదా, తెలియని దానికి మీరు చేస్తే ఎట్లా, మీరు మమ్మల్ని క్షమించాలా, మాకు దర్శనం ఇవ్వండి, తెలియని దానికి మమ్మల్ని క్షమించండి చెప్పి ఎన్నో విధాలు స్తోత్రిస్తే అప్పుడు ఆయన నన్ను ఇక్కడ లేచి ప్రతిష్ఠ చేయండి, లేచి తీయండి, ప్రతిష్ఠ చేయండి, ఈ చుట్టుపక్కల గ్రామాలకి మంచి చేస్తాను నేను అంటట. అప్పటికే కొంచెం చీకటి పడిపోయిందట. ఇప్పుడు కొంచెం చిన్న అరగదొని అంటే కొంత తగిలి ఎంత అయింది. ఈ చీకటి మరి ఆ విగ్రహం అంటున్నాడు, స్వామి లోపల ఉన్నాడు, ఈ పరుగులు పారలేదు, తవ్వితే ఇంకేం జరుగుతుందని వెళ్ళిపోయి పొద్దునే వద్దాం పదండి అందరూ చెప్పేసి పొద్దునే వెళ్ళిపోతామని అందరూ వెళ్ళిపోయారట. వెళ్ళిపోయి పొద్దునే గుండ్లకమ్మ వాకి వెళ్ళి రైతులు ఊళ్ళో ఇవన్నీ జరిగింది తెలుసుకొని జనాలు అందరూ వచ్చారు. మా తాతగారు వీళ్ళందరూ వచ్చి కావులు పట్టుకెళ్ళి గుండ్లకమ్మలు నీళ్ళు తీసుకొచ్చి ఆ నీళ్ళు ఎప్పుడైతే నష్టం లేదు, రక్తం కాని చోట అంతా చల్లుకున్నట్టు నీళ్ళు కావులు చల్లారట. చల్లించగానే బీడు భూములు కదా ఇవన్నీ పెళ్ళలు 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 లేచేసిందిట. పెళ్ళలట విచ్చుకుందిట, సినిమా చూసి గ్రాఫిక్స్ లాగా పెళ్ళలు ఇచ్చి వేసుకుందిట. అప్పుడు స్వామివారి ముఖం కనపడింది. అప్పుడు చేతులతో మట్టి ఇట్లా శుభ్రంగా మొత్తం లాగేసి స్వామి అట్లాగే పడుకుంది వాలి విగ్రహం ఆ పక్కకి లేపి అట్లా నిలబెట్టారు. అటు ఉందన్నమాట ఇక్కడ చూస్తూ ఆయన తూర్పు చూస్తున్న సూర్యభగవానుడు. నా ఉద్దేశం ఏంటంటే సూర్యుడి దగ్గర విద్య నేర్చుకుంటాడు ఈయన, నవవ్యాకరణ పండితుడు ఈయన, వ్యాకరణాలు 9, అన్నింటిలో 9లో విద్యట్ట. ఆయన నేను సూర్యుడు అంటట, మనోవేగంతో నేను భూప్రపంచం మొత్తం తిరుగుతూ పడుతుంటాను, నాగిరట్ట విద్య నేర్చుకోగలుగుతావంటే పర్వాలేదు మీరు నాకు రేపనట. అతి బాగా పెద్ద పర్వతాలే నా సింధు పంచవతం మీద అటో కాలు ఇటో కాలు పెడతాట. ఈయన వేదం నేర్పిస్తూ సూర్యుడు గమనాడు పోతుంటట. ఈయన నిలబడి అంటే నాలుగు పక్కల తల తిప్పుతూ నేర్చుకుంటుంటాట. అట్లాగే ఈయన సూర్య దిక్కుగా మన తూర్పు సూర్యుడు, సూర్య భగవాన్ చూస్తూ ఉంటాడు. వాసి దక్షిణంగా ఉంటుంది మన గర్భం, ఇటు తూర్పును చూస్తుంటాడు. అది అందుకని ఆయన మనం చేయించిన విగ్రహం కాదు, అట్లా లేపి ప్రతిష్ఠ చేశారు. కాలక్రమేణా కాలక్రమేణా స్వామి ఇప్పుడు.